విశ్వాసమును జాగ్రత్తగా కట్టుకొనక. The faith is the most important. ఇక్కడ అదే పేతురు అన్నాడు, మీరు జాగ్రత్తగా పూర్ణ జాగ్రత్త వహిస్తూ మీ విశ్వాసమును కట్టుకొని మీ జీవితంలో అంటున్నాడు. ఈరోజు అనేక మందికి విశ్వాసం అనేది కట్టుకోక సరిగా ఇది తొందర తొందరగా ఇసుక మీద కట్టేసుకుంటూ ఏమవుతున్నారంటే ఆటోమేటిక్గా కొంతకాలం నడిచేటప్పటికి గాలికి కొట్టుకుపోతున్నారు. ఇక్కడ అదే మాట్లాడుతున్నాడు పౌలు గారు, గాలి కొట్టుకుపోతున్నారు. ఆమేన్. అనేక మంది జీవితాలు వర్తమానంలో స్థిరపడి లేవండి, కాన్స్టెంట్గా స్టెబిలిటీగా లేరండి వాళ్ళు. అక్కడ తప్పులు చూస్తారు, ఇక్కడ తప్పులు చూస్తారు, అక్కడ తప్పులు చూస్తారు, అనేక తప్పులే తప్పులు. ఎందుకంటే విశ్వాసం అనేది చెదిరిపోతూ ఉందండి. ఫెయిత్ అనేది అటు ఇటు ఊగిపోతూ ఉందండి. ఊగిపోతుంది అంటే దాని అర్థం ఏంటంటే నీ ఫెయిత్ సరిగా లేదని అర్థం. ఈ మెన్ టైం మెసేజ్లో ఉన్న సమస్య అదేనండి. చాలా సమస్య ఉందండి ఇప్పుడు ఎండ్ టైం మెసేజ్లు ఈ విధంగానే. వాళ్ళు అనుకున్నారు 20-30 సంవత్సరాలు భక్తి చేస్తూ సరైనటువంటి ఫౌండేషన్ లేదని వారి జీవితాల్లో, the proper revolution, సరైనటువంటి ప్రత్యక్షత లేదు. ఏదో కొంత భాగము తీసుకుంటూ ఆ ప్రత్యక్షత మీద దాని మీద నిలబడలేక ఏదో గాలి తగిలినప్పుడు డాక్టర్లు మారిపోతున్నాయి. మనుషులు కుయుక్తి బోధలు వచ్చినప్పుడు తిరిగిపోతున్నారు. మాయోపాలు, వంచన చేయ ఆత్మలు, డెమనాలజీ, వివేచన లేదు. దానికి కారణం ఏంటంటే వారు విశ్వాస జీవితంలో కట్టుకునేటప్పుడు ప్రారంభ మెట్టే తప్పేస్తున్నారు. అందుకే వాళ్ళు ఆత్మ సంబంధముగా ప్రారంభించి భౌతికంగా ముగించడానికి సిద్ధపడుతున్నారు. ఈరోజు ఈవెన్ మెసేజ్ పాస్టర్స్ ఆల్సో వాళ్ళు ప్రారంభంలో ఆత్మీయంగా ప్రారంభించి ముగింపుకు వచ్చేటప్పటికి భౌతికంగా ముగిస్తున్నారు. Because the lack of faith. విశ్వాసం అనేది కరువైంది. ఏంటి దాని అర్థం ఏంటి? ప్రారంభంలో ఆత్మీయంగా ప్రారంభించారు. వాళ్ళు అనుకున్నారు విశ్వాసం మీదకి సరైనది అనుకున్నారు. కానీ విశ్వాస విషయంలో, వర్తమాన విషయంలో, వాక్య విషయంలో సరిగా ఫౌండేషన్ లేక వాళ్ళు ఏం చేస్తున్నారు? మాకు విశ్వాసం ఉందనుకుంటున్నారు, బట్ మాయోపాలు వస్తున్నాయి, కుయుక్తులు వస్తున్నాయి. ఆమేన్. కుయుక్తి బోధలు వస్తున్నాయి. దేవునికి మహిమ కలుగునుగా. వంచన చేయాత్మలు వస్తున్నాయి, తప్పుడు బోధలు వస్తున్నాయి, గాలి వస్తుంది కొట్టడానికి. అప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఏదో దానికి వెళ్ళి ఇరుక్కుపోయి ఆటోమేటిక్గా అక్కడి నుంచి లోకం వాళ్ళ జీవితాల్లో ప్రత్యక్షపరచబడుతుంది. ముఖం వికారంగా మారిపోతున్నాయి వాళ్ళు. ఆత్మీయ జీవితం అనేది చెదరగొట్టబడతా ఉంది. ఎందుకంటే ప్రారంభంలోనే విశ్వాస విషయంలో వాళ్ళు సరిగా కట్టుకోలేదు.